ఎరా చిన్నబ్బు, ఏంట్రా నాకు చెప్పకుండా నిన్న నువ్వు మీ ఆవిడ సినిమాకి వెళ్ళారట? నువ్వు ఎప్పుడు సినిమాకి వెళ్ళినా నాకు చెప్తుండేవాడు కదా. సర్లే, ఏ సినిమాకి వెళ్ళారు? ఏదో ఒకటి నీకెందుకా? రేయ్, ఏ మంచి అడ్డ మాట్లాడుతున్నావా, సరిగ్గా మాట్లాడుతున్నావు నువ్వు లేదా? పెద్దలతో మాట్లాడే విధానం ఇదే. అదో పెదనాన్నే. నేనేం అడిగాను నిన్ను? ఏ సినిమాకి వెళ్ళారు రా అని అడిగాను. ఏ సినిమాకి వెళ్ళారు? ఏదో ఒకటి నీకెందుకులే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చితక్కొడతాను రే, ఇలాంటి అవేశాలు వేసావంటాను. గౌరవంగా మాట్లాడు. మీ నాన్న కంప్లైంట్ చేశానంటే తీసుకొచ్చి చెప్తాడు ఇక్కడికి పిల్లకట్టుకొని. ఏదో ఒకటి నీకెందుకా? అలాగే నేను నిన్ను మేము పెంచామా, అలాగే పెంచామా, గర్వంగా గీరగా సమాధానం చెప్పి సరిగ్గా మాట్లాడు. ఇప్పటికైనా చెప్పు, ఏ సినిమాకి వెళ్ళా? అది మళ్ళీ నీకెందుకు ఏదో ఒకటి అంటావేటి? ఏదో ఒకటి నీకెందుకు అంటావేటి? కోపడద్దు పెద్దనానంట. కోపడద్దు పెద్దనాన్న అంటావేటిరా? తిక్కగా తల తిక్కగా సమాధానం చెప్తున్నాను దగ్గర నుంచి మూడు సార్లు అడిగినా కూడానా. ఏదో ఒకటి నీకెందుకు అంటావేటి? సినిమా పేరే నీకెందుకు ఏదో ఒకటా? అయ్యయ్యో, రే రే నువ్వు బుద్ధిమంతుడు వేరా బాబు. ఏదో కంగారు పడిపోయి నీ మీద గట్టి కేకలేసి వెళ్ళిపోయావా, భయపడ్డావా? ఏడరే మళ్ళీ చెప్పాడా సినిమా? ఆ నీకెందుకు ఏదో ఒకటా సినిమా పేరా? అదే రే ఏమో భలే సినిమాలు వస్తున్నాయిరా, భలే భలే సినిమాలు వస్తున్నాయి. మా రోజుల్లో అయితే పాతాళ భైరవి గులాబీ కావాలి కదా. ఇప్పుడు ఆ నీకెందుకు ఏదో ఒకటా? ఓ భలే భలేరా, బాగుందా ఇంతకే? సరే రా ఒకసారి చెప్తే కానీ కథ అంటానా? అది ఏమనుకోకరా బాబు, ఏమనుకోకు.